A P మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఇవాళ పల్నాడు జిల్లాలో పర్యటించనున్నారు. Vinukonda లో హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యుల్ని ఆయన పరామర్శించనున్నారు. ఉదయం పది గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరి గుంటూరు, చిలకలూరిపేట, నరసరావుపేట బైపాస్ మీదుగా Vinukonda కు జగన్ చేరుకోనున్నారు. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఇవాళ పల్నాడు జిల్లాలో పర్యటించనున్నారు. Vinukonda లో హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యుల్ని ఆయన పరామర్శించనున్నారు. ఉదయం పది గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరి గుంటూరు, చిలకలూరిపేట, నరసరావుపేట బైపాస్ మీదుగా Vinukonda కు జగన్ చేరుకోనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి, ఇవాళ Vinukonda కు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవనున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మొత్తంగా చూసుకోవచ్చు, Vinukonda లో జరిగినటువంటి ఒక దారుణ హత్యకు సంబంధించి ఈ రోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి Vinukonda లో పర్యటించనున్నారు. గత రెండు రోజుల క్రితం ఆ జిలానీ అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి రషీద్ అనే వ్యక్తిని, ఒక బార్ షాప్ లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని అందరూ చూస్తుండగా నడి రోడ్డుపై దారుణంగా హత్య చేసినటువంటి సంఘటన అక్కడ దుమారమే లేపిందని చెప్పాలి. మొత్తంగా ఈ రెండు పార్టీల మధ్య ఈ హత్యకు సంబంధించి మాటల యుద్ధమే నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక అక్కడ హత్యలు జరుగుతున్నాయని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంటే అక్కడ ఎవరైతే హత్యకి గురిగా గురిగాబడిన వ్యక్తి, అదేవిధంగా హత్య చేసిన వ్యక్తి ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వ్యక్తి గతంలో వైసీపీలో పనిచేసిన వ్యక్తి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అని చెప్తున్నారు. మొత్తంగా ఆ వైసీపీలో పనిచేసే ఇద్దరు కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే అని చెప్పేసి ఆ పక్క టీడీపీ నాయకులు ఆరోపిస్తుంటే బహిరంగంగా హత్య చేశారు. అది వైసీపీ నాయకుని టీడీపీలో సంబంధించినటువంటి జిలాని టీడీపీలో ఉన్నారు, అతనే హత్య చేశారు. దీంట్లో పార్టీ ప్రోద్బలం ఉందంటూ కూడా వైసీపీ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి Vinukonda రానున్నారు. Vinukonda వచ్చి ఆ రషీద్ కుటుంబాన్ని కూడా పరామర్శించనున్నారు. రషీద్ కుటుంబాన్ని పరామర్శించి అక్కడ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం అయితే కనబడతా ఉంది. మరి కొద్దిసేపట్లోనే ఆ జగన్మోహన్ రెడ్డి అక్కడ తాడేపల్లి తన నివాసం నుంచి బయలుదేరి ఆ రోడ్డు మార్గాన Vinukonda చేరుకుంటారు. Vinukonda చేరుకొని ఆ రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తారు. పరామర్శించడమే కాకుండా ఈ హత్యకు సంబంధించి పూర్తిగా కూడా ప్రసంగం చేసే అవకాశం అయితే కనబడతా ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి గత రెండు రోజులుగా కూడా తీవ్ర స్థాయిలో అటు వైసీపీ నాయకులు కానీ ఇటు టీడీపీ నాయకులు కానీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీ వచ్చిన ఒక నెల రోజులకే ఇటువంటి సంఘటన చోటు చేసుకుంటున్నాయని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తే ఇందులో టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు. ఇద్దరు కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన ఒకే ఒకే సామాజిక వర్గం, అదేవిధంగా వాళ్ళ వ్యక్తిగత కక్షల వల్ల ఈ హత్య జరిగింది తప్పితే అక్కడ ఆ పార్టీలకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కూడా టీడీపీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి Vinukonda వస్తా ఉన్నారు. అయితే మరికొద్దిసేపట్లోనే బయలుదేరి రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తారు.
Right Sambasivarao, thank you.